ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ అప్డేట్, గీతాంజలి కేసులో టీడీపీ టాప్ నేత అరెస్ట్, తీవ్ర టెన్షన్లో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్గా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి, లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. గీతాంజలి ఆత్మహత్య కేసులో కీలక పరిణామం, రాంబాబు అరెస్ట్. అసలు ఎవరి రాంబాబు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెనాలికి చెందిన వివాహిత ఇద్దరు బిడ్డల తల్లి గీతాంజలి సోషల్ మీడియాలో తనపై జరుగుతున్న ట్రోలింగ్ తట్టుకోలేక, బంధుమిత్రుల సూటిపోటి మాటలు భరించలేక ఆత్మహత్యకు పాల్పడిన విషయం తెలిసిందే. T D P Janasena social media trolling కారణంగానే గీతాంజలి మృతి చెందిందని పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ ఆరోపణలు చేస్తున్న వేళ దాన్ని తిప్పికొట్టే ప్రయత్నాలు చేస్తోంది టీడీపీ జనసేన. అయితే గీతాంజలి మృతికి కారణమైన టీడీపీ సోషల్ మీడియా కార్యకర్త రాంబాబును పోలీసులు అరెస్ట్ చేశారు. విజయవాడ సింగ్ నగర్లో తెనాలి పోలీసులు గీతాంజలి ఆత్మహత్య కేసులో టీడీపీ సోషల్ మీడియా కార్యకర్త అయిన రాంబాబును అరెస్టు చేసి అతన్ని పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, సోషల్ మీడియాలో గీతాంజలిపై దారుణమైన పోస్టు పెట్టిన రాంబాబుని అరెస్ట్ చేసిన పోలీసులు అతను తెలుగుదేశం పార్టీలోని కీలక నేతలైన బోండా ఉమా వంటి ఎంతో మందికి సన్నిహితంగా ఉన్నట్లుగా గుర్తించారు. నిత్యం ట్విట్టర్ ద్వారా వైసీపీని టార్గెట్ చేస్తూ ఘాటైన పోస్టులు పెట్టే రాంబాబు గీతాంజలి విషయంలో పెట్టిన దారుణమైన పోస్టు సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలా చేస్తోందని చెప్తున్నారు. అమ్మఒడి ఇచ్చిందే నాలుగు సార్లు అయితే ఐదు సార్లు తీసుకున్నానని గీతాంజలి చేసిన వ్యాఖ్యలే ఆమెను ట్రోల్ చేయడానికి టీడీపీ జనసేన సోషల్ మీడియా ఉపయోగించుకుందని అయితే చెప్తున్నారు. ఈ క్రమంలో అసభ్య పదజాలంతో రాంబాబు గీతాంజలి దూషిస్తూ పెట్టిన పోస్టు సోషల్ మీడియాలో వైరల్ అయింది. దారుణంగా గీతాంజలి ట్రోల్ అయింది. దీంతో అవమానాలు భరించలేక రైలు కింద పడి గీతాంజలి ఆత్మహత్య చేసుకుందని అయితే చెప్తున్నారు. దీ అయితే దీనిపై ఏపీలో పెద్ద ఎత్తున రాజకీయం మొదలైంది. వైఎస్ఆర్సీపీ ముఖ్యంగా టీడీపీ జనసేనను టార్గెట్ చేస్తూ రెండు పార్టీల తీరుపై మండిపడుతుంది. ఈ ఘాతుకానికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెట్టిన టీడీపీ సోషల్ మీడియా కార్యకర్త రాంబాబుని అరెస్ట్ చేశారు పోలీసులు.